నమస్తే అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధిపతయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. మిథున్ రాశి వాళ్ళకి 2026 సంవత్సరము గ్రహగతులని బట్టి ఎలాంటి రిజల్ట్స్ ఇవ్వబోతుంది అనేది చూద్దాము. మొదటగా చూసుకుంటే వీళ్ళకి లగ్నంలోనే గురు సంచారము జరుగుతుంది కాబట్టి మొదట మార్చ్ 11వ తారీఖు వరకు కూడా వక్రిగతిలో ఉంటారు గురువు ఇక్కడ. తర్వాత ద్వితీయ కుటుంబ స్థానానికి ట్రాన్సిషన్ జరుగుతుంది. అండ్ తృతీయంలో కేతు, భాగ్యంలో రాహు, దశమంలో శని. సో ఇవి మేజర్ ప్లానెట్స్ కాబట్టి ఈ గ్రహగతులను బట్టి చూసుకున్నట్లయితే మొదటగా వీళ్ళకి కార్యక్షేత్రంలో కొద్దిపాటిగా రికగ్నిషన్ వస్తూనే ఉంటుంది. బట్ కాకపోతే ఏంటంటే ఆపోజిషన్ కూడా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కొన్నిసార్లు ఏంటంటే భాగ్యం సపోర్ట్ చేయట్లేదు అన్నటువంటి సిచ్యువేషన్స్ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఇది వరకు మిథున రాశి వాళ్ళకి ఎవరికైతే సడన్గా ప్రమోషన్స్ వచ్చుంటే గనక ఇప్పుడు మిమ్మల్ని కొద్దిగా రెస్పాన్సిబిలిటీస్ పెరిగినప్పుడు ఫోకస్ ఎక్కువ పెరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే మీ మేనేజర్స్, మీ సీనియర్ మేనేజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ పైన ఎక్కువ ఫోకస్ పెట్టడము, మీరు టైంకి సరిగ్గా వర్క్ని రెస్పాండ్ అవి కమ్యూనికేట్ చేయలేకపోతే కనుక దానివల్ల మీకు కొద్దిపాటిగా నెగిటివిటీ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందువల్ల అంటే కేతు ఇక్కడ థర్డ్ హౌస్లో సంచారం జరుగుతుంది కాబట్టి తృతీయ స్థానంలో కేతు సంచారం జరిగినప్పుడు మీ కమ్యూనికేషన్ ఏదైతే ఉంటుందో అది క్లారిటీగా ఉండదన్నమాట. అంటే కొన్ని విషయాలు మీరు దాచిపెట్టి మాట్లాడుతున్నట్టు, ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయట్లేదు అన్న విషయంలో కూడా మీకు కొద్దిగా మీ పైన కొద్దిగా నెగిటివిటీ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి, నెగిటివ్ కమెంట్స్ ఇట్లాంటివి. సో ఆ విషయంలో ఏంటంటే మీరు ఎప్పటికప్పుడు మీ వర్క్ని డిలే చేయకుండా వీలైనంత మట్టుకు ప్రాపర్ డాక్యుమెంటేషన్ చేసుకున్నట్లయితే గనక మంచిది. కొత్తగా ఎవరైనా స్కిల్స్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటే గనక ఇది మంచి ఆపర్చునిటీ. ఎందుకంటే లగ్నంలో గురువు ఉండి పంచమం పైన దృష్టి పడుతుంది కాబట్టి మీ స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోవడానికి ఇది మంచి ఫేవరబుల్ టైమ్. ఎప్పటి వరకు ఫేవరబుల్ టైం అంటే జూన్ 2 వరకు కూడా మీకు ఫేవరబుల్ టైం కాబట్టి ఈ 6 months గ్యాప్లో మీకు ఏదన్నా చిన్న చిన్న డిప్లొమా కోర్సెస్ ఉన్నా లేకపోతే ఏదైనా సర్టిఫికేషన్స్ ఉన్నా కూడా ఈ టైంని యూటిలైజ్ చేసుకోండి. ఇది కెరియర్లో మాత్రము కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. వర్క్ లోడ్ ఎక్కువ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. దానివల్ల మీకు హెల్త్ ఇంపాక్ట్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. కొద్దిపాటిగా సీక్రెట్ ఎనిమీస్ అంటే గుప్త శత్రువులు కూడా మీకు వర్క్ ప్లేస్లో అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఎందుకంటే దశమ స్థానంలో కూడా శని సంచారం జరుగుతుంది కాబట్టి వర్క్ ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువయ్యి మీరు కన్ఫ్యూజన్కి లోనయ్యి ఇవన్నీ కూడా కొద్దిపాటిగా మీకు డిస్టర్బెన్స్ క్రియేట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. బిజినెస్ చేసే వాళ్ళకైతే ఇది మంచి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే లగ్నంలో గురువు సప్తమాన్ని చూస్తారు కాబట్టి మీరు పార్ట్నర్షిప్ బిజినెస్లో ఎవరైనా ఉంటే కనుక అది కూడా మీకు ఫేవరబుల్గానే ఉంటుంది. కాకపోతే అతిగా మీ పార్ట్నర్స్ని నమ్మకుండా వీలైనంత మటుకు ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా మీరు రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండండి. ఎప్పుడైతే ద్వితీయంలోకి గురువు సంచారం జరుగుతుందో అక్కడ కూడా మీకు మంచి ధనలాభం రావడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తూ ఉండండి మీ బిజినెస్కి సంబంధించి. అండ్ స్టూడెంట్స్కి చూసుకున్నట్లయితే కూడా మిథున రాశి స్టూడెంట్స్కి ఈ సంవత్సరం అంతా కూడా చాలా ఫేవరబుల్గా ఉంటుంది. మీరు చదువుకున్నవన్నీ కూడా వీళ్ళకి తొందరగా గ్రాస్పింగ్ చేసుకోవడానికి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి. కాకపోతే కొంతమందికి ఏంటంటే హెల్త్ విషయంలో కొద్దిగా డిస్టర్బెన్సెస్ రావడానికి ఆస్కారం ఉన్నాయి. అది ఓవర్ థింకింగ్ వల్ల అవ్వచ్చు, సరైన టైంకి నిద్రపోకుండా ఉండడం అవ్వచ్చు. ఎందుకంటే తృతీయ స్థానంలో కేతు సంచారం జరగడం ఏంటంటే కొన్నిసార్లు మీకు టైంకి నిద్రపోకుండా ఉండడము, లేట్ నైట్స్ మేలుకు ఉండడము, ఈ సెల్ ఫోన్స్ ఎక్కువ చూస్తూ ఉండడం, దీనివల్ల కూడా మీకు కొద్దిగా డిస్టర్బెన్సెస్ రావడానికి ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. భాగ్యంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి ఎవరైనా హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం అంటే విదేశాలకి వెళ్ళి చదువుకోవాలి అనే మిథున రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీకు మంచి యూనివర్సిటీస్ నుంచి కూడా మీకు పాసిబిలిటీస్ వస్తాయి. మీకు I-20s రావడము, లేకపోతే మీకు యూనివర్సిటీ నుంచి ఇన్విటేషన్ కాల్స్ రావడము, ఇలాంటివి జరగడానికి కూడా ఆపర్చునిటీస్ కనిపిస్తున్నాయి. స్పెసిఫిక్గా వెస్ట్రన్ కంట్రీస్ ఎక్కువ ఫోకస్ అవ్వడానికి కూడా ఉంది. అంటే ఎవరైనా యుఎస్, కెనడా ఇలాంటి కంట్రీస్కి వెళ్ళడానికి. ఐటీకి సంబంధించి మిథున రాశి వాళ్ళకి communication, data communication, telecommunication, data analyst, data statisticians ఇట్లాంటి కెరియర్స్లో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక దానికి సంబంధించిన మాస్టర్స్ ప్రోగ్రామ్, పిహెచ్డి ప్రోగ్రామ్స్కి మీకు ఎలిజిబిలిటీ రావడానికి కూడా పాసిబిలిటీస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. సైంటిఫిక్ కెరియర్స్ అంటే మనకి మెడికల్ లైన్లో ఉన్న వాళ్ళకైతే మీకు సైకాలజీకి సంబంధించి, మెరైన్ బయాలజీకి సంబంధించి ఇలాంటి కెరియర్స్ కూడా మీకు ఫేవరబుల్గా రావడానికి కనిపిస్తున్నాయి. ట్రేడింగ్లో గనక, స్టాక్స్లో గనక ఎవరైనా ఇన్వెస్టింగ్ చేస్తూ ఉన్న వాళ్ళు ఉంటే గనక కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే భాగ్యంలో ఉన్న రాహు యొక్క దృష్టి పంచమం పైన కూడా పడుతుంది కాబట్టి స్పెక్యులేటివ్ బిజినెస్లో మీరు కొద్దిపాటిగా ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి మీరు కొంచెము తప్పటడుగులు వేయడానికి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా ట్రేడింగ్, ఫైనాన్సెస్ ఇట్లాంటివి, స్పెక్యులేటివ్ బిజినెస్, గ్యాంబ్లింగ్ ఇట్లాంటి వాటికి కొంచెం దూరంగా ఉంటే మంచిది.
రియల్ ఎస్టేట్ పైన ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకునే వాళ్ళు, లేకపోతే ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, ల్యాండ్ కొనుక్కోవాలి, ఇలాంటివి ఏదన్నా ప్లానింగ్స్ చేసుకుంటే కనుక మీకు శని యొక్క బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి, అలాగే గురువు యొక్క బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి. కాబట్టి అటువైపు కూడా మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవడానికి మంచి ఆస్కారం అన్నమాట. సో ఇయర్ని యూటిలైజ్ చేసుకోండి. హెల్త్ పరంగా చూసుకున్నట్లయితే క్రోనిక్ హెల్త్ ఇష్యూస్ రావడానికి చాలా పాసిబిలిటీస్ ఉన్నాయి. Anxiety issues, mental health problems, ఎందుకంటే మిథున రాశి వాళ్ళకి కొద్దిగా మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ రావడానికి చాలా ససెప్టబుల్ ఉంటారు కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. వీలైనంత మట్టుకు గాసిప్స్కి దూరంగా ఉండండి. ఎందువల్ల అంటే అనవసరమైన విషయాలలో ఇన్వాల్వ్ అవుతూ ప్రాపర్ ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియకుండా ఇమ్మెచ్యూరిటీ తోటి కనుక మీరు కాన్వర్జేషన్స్ చేసినట్లయితే కనుక అనవసరంగా మీ పేరు పాడైపోయి దానివల్ల మీకు మెంటల్ హెల్త్కి సంబంధించి ఇబ్బందులు రావడము, మానసికంగా మీరు డిస్టర్బ్ అవ్వడము, దీనివల్ల మీకు యాంగ్జైటీ ఇష్యూస్ రావడము, బీపీ, కొలెస్ట్రాల్ ఇట్లాంటి ఇష్యూస్ రావడానికి కూడా ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి మేజర్గా మనకి మిథున రాశి వాళ్ళకి చూసుకుంటే కార్యక్షేత్రంలోనే కొద్దిగా స్ట్రెస్ ఎన్వైరన్మెంట్ కనిపిస్తుంది. కాబట్టి శనికి మీరు రెగ్యులర్గా ప్రతి శనివారం రోజు 19 ప్రదక్షిణాలు తిరుక్కుంటూ శనికి తైలాభిషేకం చేసుకోవడము, హనుమాన్ చాలీసా చదువుకోవడము, దుర్గాదేవి ఆరాధన చేసుకోవడము, సుబ్రహ్మణ్య స్వామి కవచం చదువుకోవడం వల్ల ఏంటంటే మీకు కార్యక్షేత్రంలో శత్రువర్గం నుంచి మీకు ఇబ్బందులు రాకుండా ఉండడానికి ఈ సంవత్సరం అంతా కూడా మీకు బ్లెస్సింగ్స్ రావడానికి ఏర్పడుతుంది. ఈరోజు మనము 2026 సంవత్సరము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అండ్ మనకి గ్లోబల్ లెవెల్లో ఎలాంటి పరిస్థితులు మనకి ఎదురవుతాయి, జియోపొలిటికల్ ఇష్యూస్ అవ్వచ్చు, లేకపోతే వాతావరణానికి సంబంధించి ఇష్యూస్ అవ్వచ్చు, పొలిటికల్ లీడర్స్కి ఎలా ఉండబోతుంది, మనకి రెసెషన్ ఏమైనా వస్తుందా, ఉద్యోగాలకి సంబంధించి ఐటీలో ఎలాంటి డెవలప్మెంట్స్ అవుతాయి, ఈ గ్రహగతులని బట్టి మనము డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు మనకి జనరల్గా మేజర్గా మనము 4 గ్రహాల ట్రాన్సిట్స్ని బట్టి మనకి ఈ డిఫరెన్సెస్ అనేవి తెలుస్తూ ఉంటాయి అన్నమాట. సో మనకి ఇక్కడ గురువు, శని, రాహు, కేతువుల యొక్క గోచార సంచారం ఎలా ఉండబోతుంది అండ్ 2026 సంవత్సరంలో వచ్చే గ్రహణాల వల్ల మనకి ఎంతవరకు ఇంపాక్ట్ ఉంటుంది, వ్యక్తిగతంగా యాజ్ వెల్ యాజ్ మనకి గ్లోబల్ లెవెల్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి అనే విషయం పైన మనము డిస్కస్ చేసుకుందాము. కానీ దానికంటే ముందు మనకి ఈ ట్రాన్సిట్స్ ఎప్పుడు జరుగుతున్నాయి, ఈ గ్రహణాలు ఎప్పుడు అవుతుందో ఆ డేట్స్ కూడా వివరిస్తాను. సో మనకి మొదటగా చూసుకుంటే కనుక గురుగ్రహాన్ని తీసుకుంటే జనవరి 1 నుంచి మార్చి 11వ తారీఖు వరకు కూడా గురువు వక్రిగతిలో సంచారం చేస్తూ మిథున రాశిలో సంచారం జరుగుతుంది. మార్చి 11వ తారీఖున డైరెక్ట్ మోషన్లోకి వచ్చిన తర్వాత జూన్ 2వ తారీఖు వరకు కూడా కర్కాటక రాశి మిథున రాశిలోనే